అండి, ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బుని వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా చాలా చాలా మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఫాలోవర్స్ తరపున కూడా అందరికీ కూడా many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కువగా ఫ్లవర్స్ తెచ్చుకొని ఈ విధంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఫ్లవర్స్ మనం ఈ విధంగా కవర్స్లో కానీ లేదంటే ఇలాంటి బాక్స్లో కానీ స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా పెట్టడం వల్ల లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి మనకి ఎక్కువగా ఇలా పువ్వులు అనేది పాడైపోతూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీరు ఎన్నో టిప్స్ అయితే యూజ్ చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఇలా మీరు ట్రై చేసి చూసారంటే అసలు మీకు 10 డేస్ వరకు కూడా మనకి ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఈ ఫ్లవర్స్ అనేవి పాడవకుండా అలానే ఉంటాయండి. మీరు ఏ ఫ్లవర్స్ అయినా పెట్టి చూడండి, మీకు రిజల్ట్ అనేది 100% ఉంటుంది. ఏంటక్కా ఇలా చెప్తున్నావు అనుకుంటున్నారు? అవునండి, మీరు విన్నది కరెక్టే. ఇలా ఈ ట్రిక్ను ఒక్కసారి మీరు ట్రై చేసి చూసారంటే మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం ఫ్లవర్స్ని స్టోర్ చేసుకునేటప్పుడు ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ తీసుకొని వేసేసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా రైస్ వేసేసుకోవాలండి. రైస్ వేసేసుకొని ఈ విధంగా మీరు ఏ ఫ్లవర్స్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా పెట్టేసుకొని పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా ఈ ఫ్లవర్స్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి 10 డేస్ వరకు కూడా ఈ ఫ్లవర్స్ అనేది పాడవకుండా అలానే ఉంటాయండి. మీరు ఇలా మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకొని పాడవుతుంటే చాలా బాధపడుతూ ఉంటాం కాబట్టి ఒక్కసారి మీరు ఇలా ఈ ట్రిక్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా న్యూస్ పేపర్ వేయడం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి ఫ్లవర్స్ అనేవి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఎందుకంటే మనం అలానే డైరెక్ట్గా పెట్టేసామనుకోండి, లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి మనకి ఫ్లవర్స్ అనేవి కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూసారంటే చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి.
మీరే అంటారు. ఇంకా ఈ ట్రిక్ మాత్రం చాలా చక్కగా ఉపయోగపడిందని కమెంట్ చేస్తారండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మీకు తెలుసా వెల్లుల్లి పొట్టు బంగారం కంటే విలువైందని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ట్రిక్ అనేది చక్కగా పనిచేస్తుంది. సో ఎల్లుల్లి పొట్టేలా అని వేస్ట్ అని పడేస్తూ ఉంటామండి. దీనివల్ల చాలా ఉపయోగం అయితే ఉందండి. ఏంటా ఉపయోగం అనుకుంటున్నారా? ఇలా ఎల్లుల్లి పొట్టు తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసి దానిలో కొద్దిగా రైస్ ఫ్లోర్ కలుపుకోవాలి. ఒక స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ కలుపుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసేసుకునేటప్పుడు కొద్దిగా మనం వాటర్ అనేది యాడ్ చేయకూడదు. కొబ్బరి నూనె కొంచెం ఈ విధంగా వేసుకుంటూ మనం ఈ విధంగా కలుపుకోవటానికి వీలుగా కొబ్బరి నూనె కొంచెం వేసేసి ఈ విధంగా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మనకి ఫేస్ పైన మనకి తెలియకుండానే మొటిములు తగ్గిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి, లేదంటే మొంగు మచ్చలు ఉంటూ ఉంటాయి. ఫేస్ పైన మనకి తెలియని మచ్చలు అనేవి పడిపోతూ ఉంటాయి కదా, అవి మనకి కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అవన్నీ కూడా పోవాలి. మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా కనిపించాలి, మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. పడేసే ఎల్లుల్లి పొట్టుతో మనం ఒక అద్భుతం చేసుకోవచ్చు. సో అంత చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి లిక్విడ్స్ యూజ్ చేయకుండా, ఎటువంటి ఆయింట్మెంట్స్ కానీ అలాంటివి మన ఫేస్కి యూజ్ చేయకుండా, దానివల్ల ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఒక్క ప్రాబ్లమ్కి 10 ప్రాబ్లమ్స్ తోడవుతూ ఉంటాయి. అలా కాకుండా ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూసారంటే మీ ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. మనం వేలకు వేలు పెట్టి బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇలా మేకప్లు చేసుకున్న మచ్చలు అనేవి పోవు. కానీ ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూసారంటే 100% వర్క్ అవుతుందండి. నేను గ్యారెంటీ ఇస్తున్నాను, అంత అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీ ఫేస్ అనేది మీరే నమ్మలేనంతగా అంత బ్రైట్నెస్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా కొబ్బరి నూనె వేసేసుకొని ఇలా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని చక్కగా నైట్ పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసేసి ఒక నైట్ అంతా అలా ఉంచేసుకొని మార్నింగ్ చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది. మన ఫేస్ పైన ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి మచ్చలు కానీ, లేదంటే పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, లేదంటే మనకి కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మన ఫేస్ అనేది మంచి బ్రైట్నెస్గా, మంచి గ్లోయింగ్గా కనిపిస్తుందండి. ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక పేపర్ తీసుకోవాలండి. ఒక పేపర్ తీసుకొని మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా పర్లేదు. ఇలా షాంపూ వేసేసుకొని ఇలా పేపర్ అంతా కూడా మనం అప్లై చేయాలన్నమాట. ఇదంతా షాంపూ అంతా కూడా ఇలా పేపర్ అంతా అప్లై చేసేసి ఒక 1 అవర్ పాటు ఎండలో పెట్టుకున్నాం ఓకే. లేదంటే మనకి ఎండ లేదు, మనకు అనుకూలంగా మనం పెట్టుకోవడానికి మీకు అనుకూలంగా లేదు ఎండ అనుకుంటే ఇలా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన కొద్దిగా హీట్ చేసేసుకున్నాం అనుకోండి, ఈ పేపర్ చక్కగా యూజ్ అవుతుంది. ఎందుకు ఏంటి అని అంటే ఇలా మనం ఒక్కోసారి జర్నీలు చేసేటప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనకి వీలు ఉండదు, సోప్ పట్టుకెళ్ళలేము. ఇలా మనం చక్కగా ఈ పేపర్ని ఈ విధంగా హీట్ చేసుకున్నటువంటి పేపర్ అనేది డ్రై అయిపోతుందండి. ఇలా డ్రై అయిపోయినటువంటి ఈ పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం బయటికి వెళ్ళేటప్పుడు జర్నీ చేస్తూ ఉంటాం కదా, అనుకోకుండా మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మన దగ్గర సోప్స్, లిక్విడ్స్ అవి ఏవి ఉండవు. లేదంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఉన్నా కూడా అవి మనకు కొంచెం డౌట్గా ఉంటూ ఉంటుంది, ఎందుకంటే అవి మనం యూజ్ చేసుకోలేం కాబట్టి బాత్రూమ్స్లో ఉన్నా కూడా ఇలా మన దగ్గర ఉన్నటువంటి పేపర్ని ఒక పేపర్ తీసేసుకొని హ్యాండ్ వాష్ చేసుకోవటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. అప్పటికప్పుడు మనం ఈ విధంగా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకొని ఇలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి బయటికి వెళ్ళినప్పుడు చక్కగా హ్యాండ్ వాష్ చేసుకోవటానికి మంచిగా అవైలబుల్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మనకి హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు మంచి మన చేతులు కూడా మంచి స్మెల్ అయితే వస్తాయి, ఎటువంటి డస్ట్ ఉన్నా కూడా పోతుంది. ఈ విధంగా చక్కగా మనం ఒక పేపర్ అనేది ఈ విధంగా చేతిలో వేసేసుకున్న వెంటనే ఆ డస్ట్ అనేది మొత్తం కూడా ఇలా రుద్దుకుంటుంటే పోతుందనమాట. సో
మీకు తెలుసో లేదో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం బయటికి వెళ్ళినప్పుడు మనం ఏదైనా పని చేస్తూ ఉండగా లేదంటే బయట జర్నీలు చేసేటప్పుడు కానీ మనకు తెలియకుండానే మన చేతిలో అనేది డస్ట్ అనేది, క్రిములని, బ్యాక్టీరియా అని ఏర్పడుతూ ఉంటుంది. మళ్ళా మనం ఎంత వాటర్తో క్లీన్ చేసినా కూడా మనకి తెలియని క్రిములు అనేది అంటుకుంటూ ఉంటుంది. ఇలా చక్కగా ఆ పేపర్ పెట్టి క్లీన్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అని చెప్పుకోవచ్చు. ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా మిషన్ అయితే ఉంటూ ఉంటుంది కదండి. శారీ ఫాల్స్ ఎక్కువగా ఆడవాళ్ళమే ఎక్కువగా వేసుకుంటూ ఉంటాము. అంటే వచ్చిన వాళ్ళు, ఇంకా రాని వాళ్ళు అయితే బయట ఇస్తూ ఉంటారు కదండి. బయట ఇచ్చినా కూడా ఈ ట్రిక్ అనేది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం శారీకి ఫాల్ అయితే వేస్తూ ఉంటాం కదండి, మనం వేసుకున్న ఓకే, లేదంటే మీరు షాప్స్లో ఇచ్చినా కూడా ఇలా ఫాల్ అనేది మనకి చక్కగా శారీ ఫాల్ అనేది వాటర్లో తడుపుకొని ఇలా మొత్తం కూడా డ్రై అయిన తర్వాత ఎండలో ఆరబెట్టుకొని తర్వాత మనం శారీ ఫాల్ వేసుకున్నాం అనుకోండి, మనకి అనేది ఇది సింక్ అవ్వకుండా ఉంటుంది. ఫాల్ అనేది సింక్ అవ్వకుండా శారీకి చక్కగా ఎన్ని రోజులు ఉన్నా కూడా అలానే ఉండిపోతుందండి. మనం ఈ విధంగా తడపకుండా ఫాల్ వేసేసాం అనుకోండి, అలా వేయటం వల్ల మనకి ఈ ఫాల్ అనేది సింక్ అవుతూ ఉంటుంది. కొన్ని రోజులకి మనకి ముడతలు ముడతలుగా వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఫాల్ని అయితే తడుపుకుని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత కొద్దిగా ఐరన్ చేసేసి తర్వాత ఈ విధంగా ఫాల్స్ వేసుకున్నాం అనుకోండి, ఇలా శారీ ఫాల్స్ వేసుకునేటప్పుడు సింక్ అవ్వకుండా ముడతలు లేకుండా మనకి చక్కగా ఎక్కువ రోజులు ఎన్ని రోజులు ఉన్నా కూడా శారీ అనేది మనకి ఇలా ఫాల్ అనేది దానికి ఇలా అంటి పెట్టుకుని ఉంటుందన్నమాట, ముడతలు లేకుండా. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. మనం ఇలా శారీని తడపకుండా వేసామనుకోండి, అది ముడతలు ముడతలుగా సింక్ అయిపోతూ ఉంటుంది. కొన్ని రోజులకి మనం వాటర్లో వాష్ చేసినప్పుడు కూడా ముడతలు వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా మనం ముందుగానే శారీ ఫాల్ అనేది తడుపుకుని ఈ విధంగా శారీకి ఫాల్ వేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ముడతలు లేకుండా మనకి చక్కగా కనిపిస్తుంది నీట్గా. సో ఈ విధంగా అయితే వేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి, వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏదైనా స్ట్రైన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు చిక్కుడుకాయలు ఉడకబెట్టుకున్నప్పుడు కానీ, లేదంటే బంగాళదుంపలు ముక్కలు అంటే బంగాళదుంపలు ఉడకబెట్టినప్పుడు కానీ, లేదంటే ఏదైనా వాటర్లో స్ట్రైన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా మనం ఒక జాలి గిన్నె ఈ విధంగా గెరిటనైతే పెడుతూ ఉంటాం. అది అస్తమానం పడిపోతూ ఉంటుంది. ఒక స్పూన్ ఈ విధంగా సపోర్ట్గా పెట్టేసాం అనుకోండి, ఇందులో మనం ఏదైనా స్ట్రైన్ చేసుకున్నా కూడా మనకి ఈ విధంగా సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ ట్రిక్ కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇప్పుడు మనకి ఎక్కువగా న్యూ ఇయర్ వస్తుంది కదా, ప్రతి వాళ్ళు కూడా ఇల్లు క్లీనింగ్ అనేది పెట్టుకుంటూ ఉంటాము కదా. ఈ విధంగా మనం పింగాణి కప్స్ ఇలా కడిగిన తర్వాత సెల్ఫ్ల్లో మనం ఈ విధంగా బోర్లిస్తూ ఉంటాము. మనకి తెలియకుండానే దానిపైన డస్ట్ పడుతూ ఉంటుంది, జిడ్డు వచ్చేస్తూ ఉంటుంది, మళ్ళీ అది క్లీన్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి వాటర్ బాటిల్ని ఈ విధంగా పింగాణి కప్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. దానిపైన డస్ట్ కానీ జిడ్డు కానీ మరకలు కానీ ఏమీ పడకుండా ఉంటాయండి. మనకు అవసరమైనప్పుడు ఈ విధంగా తీసుకుని మళ్ళీ క్లీన్ చేసేసుకుని ఇందులో పెట్టుకుంటే తక్కువ ప్లేస్లో ఎక్కువగా ఆర్గనైజర్ చేసుకోవడానికి వర్క్ అవుతుంది. అలానే మనకి ఈ పింగాణి కప్స్ పైన ఎటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఇలాంటివి పడకుండా జిడ్డు కానీ లేకుండా ఉంటుందండి. సో ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మనకి తక్కువ ప్లేస్లో ఇలా ఎన్ని కప్పులైనా ఇలా 2-3 బాటిల్స్, కొంచెం పెద్ద బాటిల్స్ తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ కప్స్ ఉంటే ఇంకా అందులో పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా మనకి వర్క్ అవుతుందండి. మనం అస్తమానం క్లీన్ చేసే పని లేకుండా ఇలా బాటిల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి డస్ట్ ఉన్నా కూడా అదంతా కూడా తొలగిపోతుంది. ఈ విధంగా నీట్గా కనిపిస్తాయండి. సో తక్కువ ప్లేస్లో ఎక్కువ ఆర్గనైజర్ చేసుకోవడానికి వర్క్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మనం బిర్యానీ అయితే చేస్తూ ఉంటాం కదండి. సండే వచ్చిందంటే ఏదో ఒకటి స్పెషల్ అయితే చేస్తూ ఉంటాం కదా. మనం ఈ విధంగా బిర్యానీ కూడా ఒక్కొక్కసారి చేసుకున్నప్పుడు మనం తినంగా కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలిపోయిందని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము, నెక్స్ట్ డే తింటూ ఉంటాం కదా. ఇలా తింటున్నప్పుడు మనం ఈ విధంగా బిర్యానీ మళ్ళీ ప్రత్యేకంగా ఒక కళాయిలో వేసేసి వేడి చేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం ఈ విధంగా రైస్ అయితే వండుకుంటూ ఉంటాం కదండి. రైస్ గిన్నె పైన ఈ విధంగా హోల్స్ ఉన్న ప్లేట్ కానీ లేదంటే ఒక గిన్నె కానీ పెట్టేసి దానిపైన ఈ విధంగా బిర్యానీ పెట్టేసామనుకోండి, మనం ప్రత్యేకంగా దాన్ని వేడి చేసే పని లేకుండా ఇలా ఆ వేడి గిన్నె పైన ఆవిరి వస్తుంది కదా, ఆ ఆవిరికి మనకి బిర్యానీ అనేది వేడైపోతుంది. ప్రత్యేకంగా మనం వేడి చేసుకుని తినే పని లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది.
సో ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా చపాతీ మనం చేసేటప్పుడు చపాతీ కానీ లేదంటే పూరీలు కానీ చపాతీ కర్ర పెట్టి చేస్తూ ఉంటాం కదా, మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి దానిపైన డస్ట్ పడుతూ ఉంటుంది, దాన్ని మనకి తెలియని క్రిములు అలానే బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. చపాతీ కర్రని ఈ విధంగా చపాతీ కర్ర పైన కొద్దిగా సాల్ట్ వేసేసి స్క్రబ్బర్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలా తేమ లేకుండా శుభ్రంగా ఇలా క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా తేమ ఆరిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మంట పైన ఈ విధంగా కొద్దిగా చపాతీ కర్రని హీట్ చేసుకున్నాం అనుకోండి, మనకి తెలియని క్రిములు ఉన్న డస్ట్ ఉన్న బ్యాక్టీరియా ఉన్న అంతా కూడా తొలగిపోతాయండి. అప్పుడప్పుడు ఈ విధంగా మనం చపాతీ కర్రని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం చక్కగా హీట్ చేసుకోవటం వల్ల చపాతీ చేసుకున్న పూరి చేసుకున్న మనకి చపాతీ కర్రకి అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తాయండి. సో అప్పటికప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ టిప్ మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీకు చక్కగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఆమ్లెట్ వేసేటప్పుడు ఇలా అయితే వేస్తూ ఉంటాం కదా, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఆమ్లెట్ వేస్తూ ఉంటాము. ఆమ్లెట్ వేసేటప్పుడు కొద్దిగా పచ్చిపాలు పోసుకుని వేస్తే నీచు స్మెల్ లేకుండా ఉంటుంది, తినడానికి కూడా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఒక లెమన్ తీసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ తీసుకొని దానిపైన కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక అర టీ స్పూను సాల్ట్, ఇవి రెండు కూడా బాగా మిక్సింగ్ చేసేసి ఇలా మనకి కిచెన్ సింక్ దగ్గర ట్యాప్స్ అయితే మనం ఎంత క్లీన్ చేసినా దానిపైన సోప్ మరకలు పడిపోయి తెల్లగా కనిపిస్తూ ఉంటాయి, చూడటానికి అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా మనకి ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇలాగ లెమన్ ఒక హాఫ్ తీసుకుని దానిపైన బేకింగ్ పౌడర్ చక్కగా హెల్ప్ అవుతుందండి. ఇలా చక్కగా బేకింగ్ పౌడర్, సాల్ట్, అలానే లెమన్ ఈ మూడు చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఆ ట్యాప్స్ పైన ఇలా అప్లై చేసేసి తర్వాత క్లీన్ చేసేసుకుని వాటర్ పెట్టి తేమ లేకుండా తుడుచుకున్న తర్వాత కొద్దిగా వ్యాజ్లిన్ కానీ కొబ్బరి నూనె కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా ట్యాప్స్కి అప్లై చేసేసామనుకోండి, చక్కగా మనకి ట్యాప్స్ అనేది ఎక్కువ రోజులు మనకి పాడైపోకుండా మన్నిక అనేది ఉంటాయి. అలానే మనకి చూడటానికి కూడా చాలా నీట్గా మెరిసిపోతాయండి, అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా మనం చక్కగా ఈ విధంగా పడేసే వాటితో ఈ విధంగా అయితే చక్కగా ట్యాప్స్ని అయితే ఈ విధంగా మనం మెరిసిపోయేలాగా చేసుకోవచ్చండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా వెనక సైడ్ మనకి ఎక్కువగా గిన్నెలు కడుగుతున్నప్పుడు సోప్ మార్కులు పడిపోతూ ఉంటాయి, టైల్స్ మీద అయినా సరే లేదంటే ఇలా ట్యాప్స్ పైన అయినా సరేనండి. ఈ విధంగా అప్లై చేసేసి తర్వాత మళ్ళీ వాటర్ పెట్టి క్లీన్ చేసేసుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్ శుభ్రంగా తేమ లేకుండా తుడిచేసుకోవాలండి. ఇలా తుడుచుకున్న తర్వాత మీరు యూజ్ చేసుకునే లిక్విడ్స్ ఏమి అవేవి అవసరం లేదండి. చక్కగా ఇలా ఒక హాఫ్ లెమన్ చాలండి, చక్కగా వర్క్ అవుతుందన్నమాట. బేకింగ్ పౌడర్ ఈ రెండిట్లతో మనకి ట్యాప్స్ అనేది మెరిసిపోతాయి. ఇలా తేమ లేకుండా క్లీన్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా వ్యాజ్లైన్ కానీ కొబ్బరి నూనె కానీ అప్లై చేసామనుకోండి, చూడటానికి చాలా నీట్గా మెరిసిపోతాయి అన్నమాట. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి, ట్యాప్స్ అనేది చక్కగా మెరిసిపోతున్నాయి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మనకి ఈ ట్యాప్స్ అనేది కూడా త్వరగా రిపేర్ అనేది రాదు, ఎక్కువ రోజులు మన్నిక అనేది కూడా ఉంటుంది. చూడటానికి చాలా నీట్గా మనకి బ్యూటిఫుల్గా ఇలా చూసారా ఎంత చక్కగా మెరిసిపోతుందో. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం ఆడవాళ్ళందరికీ ఇష్టమైనటువంటిది ఏంటంటే నెయిల్ పాలిష్ ఎక్కువగా మనం వేసుకుంటూ ఉంటాం. నాకైతే ఖాళీ టైంలో ఎక్కువగా నెయిల్ పాలిష్ అయితే వేస్తూ ఉంటానండి, ఎందుకంటే నాకు అంత ఇష్టం అనమాట. మీలో నెయిల్ పాలిష్ ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే ఈ విధంగా నేను ఖాళీ టైంలో ఈ విధంగా నెయిల్ పాలిష్ అయితే వేస్తూ ఉంటాను. సో మనం నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు ఏమవుతుందంటే ఒక ఫింగర్కి ఒక్కో ఫింగర్కి టచ్ అయిపోయి మనం ఈ విధంగా నెయిల్ పాలిష్ అనేది అంటుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా వేళ్ళ సందులో, ఫింగర్స్ సందులో ఈ విధంగా ఎల్లుల్లిపాయలు పెట్టేసి ఈ విధంగా మనం నెయిల్ పాలిష్ వేసుకున్నాం అనుకోండి, ఒకదానికొకటి టచ్ అవ్వకుండా ఉంటుంది. నెయిల్ పాలిష్ వేసుకోవడానికి చక్కగా మనకి ఇలా మనకి హెల్ప్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి ఎల్లుల్లిపాయలు లేవు, మనకి అవైలబుల్గా లేవు మా దగ్గర అనుకుంటే కాటన్ ఉంటుంది కదండి, దూది కొంచెం ఈ విధంగా ఫింగర్స్ మధ్యలో పెట్టేసి ఇలా నెయిల్ పాలిష్ వేసుకున్నా కూడా చక్కగా వర్క్ అవుతుందండి. ఒకదానికొకటి టచ్ అవ్వకుండా ఉంటుంది, ఇలా నెయిల్ పాలిష్ కూడా అంటకుండా ఉంటుందండి. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందన్నమాట. సో ఇలా ట్రై చేసి చూడండి, మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా నెయిల్ పాలిష్ అయితే అప్లై చేసుకోవచ్చు. మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ కమెంట్ వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా చిన్న లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 హార్ట్ఫుల్గా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అడ్వాన్స్గా అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ నూతన సంవత్సరంలో మీ కుటుంబంలో అందరూ కూడా శాంతి సమాధానాలతో ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.